హాయ్ ఫ్రెండ్స్, మీ బ్యాటరీ పూర్తిగా డౌన్ అయిందా? బండి స్టార్ట్ అవ్వడం బంద్ అయిపోయిందా? ఇప్పుడు వచ్చే BS6 బళ్ళకు బ్యాటరీ కంపల్సరీ ఉండాలా. అందుకని మన బ్యాటరీ పూర్తిగా డౌన్ అయిపోయింది. ఛార్జింగ్ పెడదాం. ఛార్జింగ్ మిషన్ ఆన్ చేయండి. ఈ వైర్స్ ఎలా కలెక్ట్ చేయాలంటే ప్లస్ మైనస్ ఉంటాయి. ఇది ప్లస్, ప్లస్కు మెయిన్ వైర్ టచ్ చేయాలి. ఇది మైనస్, మైనస్కి మైనస్ వైర్ టచ్ చేయాలి ఫ్రెండ్. మనకు చాలు. బ్యాటరీ పవర్ ఉంటే ఒక అర్ధ గంట గంట పెట్టినా ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఛార్జింగ్ పెట్టేయండి. ఆ బటన్ వేసాం కదా, పూర్తిగా డౌన్ అయిపోయింది. దీన్ని కొద్దిగా హెవీ పెడదాం, హై. ఇప్పుడు ఒక అర్ధ గంట గంట లోపల ఛార్జ్ అయిపోతుంది. ఈ స్క్రూలు టైట్ చేద్దాం. జస్ట్ అంతే ఫ్రెండ్స్. మీ దగ్గరలో ఛార్జర్ మిషన్ ఎవరి దగ్గర ఉంటే మెకానిక్స్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ అక్కడ చెక్ చేయండి. Bye friends.